హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. పూజల కోసం ఎక్కువగా మనం ఇత్తడి, రాగి ఈ సామాన్లు ఎక్కువ వాడుతూ ఉంటాం కదండి. మనం ఏమేం సామాన్లు వాడతామో అవన్నీ కూడా తెల్లగా రావడం కోసం చేతులు నొప్పులు పట్టేలా తోమాల్సి వస్తుందన్నమాట. ఇత్తడి పళ్ళాలు, అలాగే పరమన్నం వండుకునే గిన్నెలు ఇవన్నీ కూడా చెయ్యి పెట్టి తోమాల్సిన పని లేకుండా ఒక మంచి ఐడియాని షేర్ చేస్తున్నానండి. మీకు వీడియోలో చూసినట్లయితే ముందు ఇవి ఎంత నల్లగా ఉన్నాయో ఇప్పుడు క్లీన్ అయిన తర్వాత తెల్లగా మెరుస్తూ ఉన్నాయి కదండి. ఇవేమీ కూడా నేను చెయ్యి పెట్టి తోమాల్సిన పని లేకుండానే క్లీన్ చేసుకున్నాను అనమాట. దీనికోసం కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు మాత్రమే మనకి సరిపోతుందన్నమాట, క్లీన్గా అయిపోతాయి. మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి క్లీన్ చేసుకున్న రోజు బాగానే తెల్లగా మెరుస్తూనే ఉంటాయి, నెక్స్ట్ డేకి నల్లగా మారిపోతున్నాయి. ఇవన్నీ కూడా కంప్లైంట్స్ ఉంటాయి కదండి. మీరు ఈ పద్ధతిలో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే రెండు మూడు రోజులైనా కూడా మనకి తెల్లగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ని షేర్ చేశానండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో ఉంటాయన్నమాట. చూడని వాళ్ళు ఉంటే అవి కూడా చెక్ చేయండి, అవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. దీనికోసం ఏంటంటే ముందుగా మనం తీసుకోవాల్సినవి టమోటాలను తీసుకున్నానండి. ఈ టమాటో క్వాంటిటీ ఇంత అని కరెక్ట్గా అవసరం లేదు, మనకి సామాన్లు ఎన్ని ఉంటే అన్నీ దానికి తగినట్లుగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రెండు టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని గ్యాస్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక పెద్ద స్పూన్ తోటి కల్లు ఉప్పుని యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పాత చింతపండు, వంటలకి పనికిరాదని చెప్పేసి ఇలా సామాన్లు క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని రెండు పొంగులు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత చేతితోటి స్మాష్ చేసుకున్న పర్వాలేదు, లేకపోతే మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి లిక్విడ్ లాగా రెడీ అవుతుంది. దీన్ని కావాలంటే మన బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడైతే కరెక్ట్గా ఒక మనకి పంచపాత్ర ఉంటుంది కదండి, దాంతో ఫుల్గా ఒక కప్పును తీసుకుని మొత్తం సామాన్లన్నిటి మీద కూడా ఇది స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలి. తర్వాత ఏంటంటే మీరు ఇంకా పెద్ద టబ్లో కనుక తీసుకుని పళ్ళెంతో సహా, లేకపోతే ఇంకా గిన్నెలు అవన్నీ ఉంటే పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటే అవన్నీ కూడా పెట్టుకుని మొత్తం ఈ లిక్విడ్ క్వాంటిటీని చూసుకుని వేసేసుకున్న తర్వాత వాటర్ని ఫుల్గా నింపేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి చక్కగా ఇంకా చెయ్యి పెట్టి తోమాల్సిన అవసరం లేకుండా రెండే రెండు నిమిషాల్లో దీపాల్లో మూల మూలలు ఇరుక్కున్న మనకి మట్టి మురికి అన్నీ కూడా నీట్గా వచ్చేస్తాయండి. ఎక్కడ మనకి చెయ్యి పెట్టి తోమాల్సిన అవసరం లేదు, చేతులు నొప్పులు పెట్టాల్సిన అవసరం అస్సలే లేదనమాట. మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుంది కదండి, నేనేమి అస్సలు తోమలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పింది ఖచ్చితంగా నిజం అనిపిస్తుంది అనమాట.
ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి, జస్ట్ రెండు నిమిషాలు ఉంచి తర్వాత నీట్గా వాటర్ తోటి వాష్ చేసుకుంటే సరిపోతుందనమాట. పళ్ళెం కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఎంత బంగారం మెరిసినట్టుగా మెరుస్తుంది. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.